మన శత జయంతి ఉత్సవాల సందర్భంగా అంటే ఇప్పటికి 100 సంవత్సరాల పార్టీ మరి ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ఇవాళ ములుకుదురులో జెండా ఆవిష్కరణ జరుగుతూ ఉంది. జిల్లా పార్టీ కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ గారు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నారు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ AITUC, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి పేదలకు నివేశన స్థలాలు, ఇవ్వాలి పేదలకు నివేశన స్థలాలు, ఇవ్వాలి పేదలకు నివేశన స్థలాలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి శత జయంతి ఉత్సవాలను, జయప్రదం చేయండి శత జయంతి ఉత్సవాలను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100వ సంవత్సరంలోకి డిసెంబర్ 26వ తేదీన ప్రవేశించడం అనేది జరిగింది. 1925 డిసెంబర్ 26వ తేదీన కాన్పూర్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం సాధించడం కోసం భారతదేశంలో కుల పీడన, ఆర్థిక అసమానతలు లేని నూతన సమాజాన్ని నిర్మించాలనేటటువంటి లక్ష్యంతో భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించడం అనేది జరిగింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా పొలం లేని నిరుపేదలకి సాగు భూముల కోసం భూ పోరాటాలు నిర్వహించి లక్షలాది ఎకరాలు రైతు కూలీల్ని రైతులుగా మార్చడం అనేది జరిగింది. అలాగే నివేశన స్థలాలు లేని నిరుపేదలకి ఇళ్ల స్థలాల సాధన కోసం అన్ని రాష్ట్రాల్లో పోరాడి అనేక విజయాలను సాధించడం అనేది జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారి నాయకత్వంలో చల్లపల్లి జమీందారు వ్యతిరేక భూ పోరాటంలో 4000 ఎకరాలు పేదలకు పంచిపెట్టడం అనేది జరిగింది. అలాగే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చేసి వేల లక్షల ఎకరాల్ని విముక్తం చేసి పేదల పరం అనేది చేయడం అనేది కూడా జరిగింది. అలాగే దేశంలో అనేక రాష్ట్రాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి రావటానికి కూడా సాధ్యాన్ని సుసాధ్యం అనేది చేయడం అనేది జరిగింది. ఈనాటికి కేరళలో ఎర్రజెండా ప్రభుత్వమే ఎల్డీఎఫ్ పేరుతోటి రాజ్యాధికారాన్ని సాధించడం అనేది జరిగింది. అలాగే భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అసూలు బాసినటువంటి అమరవీరుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.